ఆయన శిష్యులను పిలిచి ఆ ఊరుకు పంపించి అక్కడ ఏమంటాడు తెలుసా? అక్కడ కట్టబడినటువంటి ఒక గాడిద, గుర్రాన్ని తెమ్మన్ల దేవుడు. అసలు రాజులు దేని మీద వెళ్తారు? గుర్రం. ఇక్కడ ఇదిగో నీ రాజు, ఈ మాటలో ఏం చూస్తాం? ఆయన రాజు. రాజు ఒక గుర్రం మీద వస్తాడు. కానీ ఇక్కడ ఏం రాసింది చూడండి, సాత్వికుడై గాడిదను. ఎందుకు? గాడిదకి సాత్వికత్వం ఉంటుంది. డాంకీ మీరు ఎప్పుడు చూడండి తల కిందకే ఉంటుంది ఎప్పుడు. దేవుడు బైబిల్లో యానిమల్స్ని ఎంత చక్కగా విశ్లేషిస్తాడో చూడండి. మనం ఈ గాడిదని తీసుకురండి, అది కట్టబడి ఉన్న గాడిద, అది బంధించబడింది. గాడిద గాడిద పిల్ల బంధించబడ్డాయి కాబట్టి బంధకములో ఉన్నటువంటి వాటిని యేసుకు కావాలి. ఎన్ని గాడిదలు లేవు రోడ్ల మీద? యేసుక్రీస్తు ప్రభు వారు అదిగో ఆ గాడిద వెళ్తుంది, దాన్ని తీసుకురా అనలేదే. He is going to come on the donkey to pay price of peace, to pay price of peace. మనందరికీ సమాధానం ఇవ్వటానికి ఆయన ఈ యొక్క రాజుగా రాబోతున్నాడు. ఆయన రాజుగా, సాత్వికుడుగా. ఎందుకంటే ఆయనలో సాత్వికత్వం ఉంది. సాత్వికమైనటువంటి గాడిదే కావాలి, కట్టబడినటువంటి గాడిదే కావాలి, బంధించబడిన గాడిదే కావాలి. పాపంలో, చీకట్లో, అంధకారంలో మగ్గిపోతున్నటువంటి నువ్వే కావాలి ఆయనకి. నశించిపోయినటువంటి వారే కావాలి, తప్పిపోయిన గొర్రెలే ఆయనకు కావాలి, అనీతిమంతులే కావాలి ఆయనకు, పాపులే కావాలి. ఆయనకు కావాల్సిందే వాళ్ళు, ఆయన వచ్చిందే వాళ్ళ కోసం. కాబట్టి వాళ్ళని విడిపించాలి నేను వాటి నుంచి. దీంట్లో చాలా అర్థం ఉంది దేవుని బిడ్డలారా. ఒకవేళ నువ్వు కట్టబడి ఉన్నావేమో, ఇంకా బంధించబడి ఉన్నావేమో చీకట్లో, పాపంలో, నీ పాపాలను కడిగివేయటానికి, నిన్ను శుద్ధీకరించటానికి, నీలో ఉన్న ప్రతి దుష్టత్వంను, మాలిన్యంను తీసివేయటానికి ఆ సిలువలో ఆయన బలి అవ్వటానికి, కట్టబడిన నీ జీవితాన్ని విప్పటానికి, నీకు స్వతంత్రతనివ్వటానికి, నీ బంధకాల నుంచి నువ్వు విడిపించబడటానికి. If you are under pressure, any pressures, to deliver you from all pressures. They may be mental or physical, financial or family pressures, whatever it is, it is God who want to deliver you. నిన్ను వాటన్నిటి నుంచి విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభు వారి మరణం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు మరణం ఎక్కింది, సిలువ ఎక్కింది, రక్తం గార్చింది పాపాల కోసం కదండి, పాపాల కోసమే. కానీ దాని తర్వాత ఆయన ఇస్తున్నది సమాధానం.
గత వారంలో మనం చెప్పుకున్నాము, తండ్రితో మనల్ని సమాధానపరచటానికి, దూరస్తులైనటువంటి మనల్ని ఆయన సమీపస్తుల్ని చేయటానికి మద్యపు గోడను పగలు కొట్టినట్టుగా చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు మరణంలో మనం సమాధానం. ఇంకా నువ్వు యేసుక్రీస్తుని తెలుసుకోకపోతే, ఇంకా నువ్వు దేవుణ్ణి తెలుసుకోకపోతే, ఇంకా నువ్వు కట్టబడి ఉంటే, ఇంకా నువ్వు బంధకాల్లో ఉంటే ఇంకెప్పుడు నువ్వు విడిపించబడతావు? ఎప్పుడు స్వతంత్రాన్ని పొందుతావు? ఎప్పుడు వీటన్నిటి నుంచి దూరంగా ఉంటావు? ఎప్పుడు సమాధానంగా ఉంటావు? కాబట్టి ఈ పామ్ సండే ఏంటో చెప్పనా? It is God wants to deliver you from everything. అన్నిట్లో నుంచి అండి, అన్నీ ఆయన మాత్రమే చేయగలడు. మానసికంగా వేదన ఉన్నా సరే, కష్టం ఉన్నా సరే, బిడ్డల వలన, భర్త వలన, భార్య వలన, ఆర్థికంగా ఉన్నా సరే, ఒకసారి ప్రార్థన చేయండి దేవుని సన్నిధికి వచ్చి, ఈ బంధకాల నుంచి నన్ను విడిపించు దేవా, ఈ చీకటి నా జీవితం నుంచి తొలగించు దేవా, కట్టబడినటువంటి పరిస్థితులు గుండా నేను వెళ్తున్నా. సో యేసయ్య ఈ మొదటిగా ఆ కట్టు విప్పటానికి వస్తున్నాడు. అవును, మనం పాపంలో, చీకట్లో, గాఢాంధకారంలో కట్టబడి ఉంటున్నాం ఒక్కోసారి. విశ్వాసులు సైతం, క్రైస్తవులు సైతం నిరుత్సాహానికి వెళ్ళినప్పుడు కట్టబడుతున్నాం ఒక్కోసారి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ ఏమంటున్నారు? గాడిద, గాడిద పిల్ల. ఇక్కడ ఏంటి గాడిద ఒక్కటే కాదు కావాల్సింది, నువ్వు కూడా కావాలి. చాలామంది అమ్మలు ఒక్కడే వెళ్తారు చర్చికి. చాలా మీటింగ్స్కి వెళ్తానండి. ఒక 500 మంది స్త్రీలు ఉంటే ఆ 50 మంది పురుషులు ఉంటారు అంతే. 200 మంది స్త్రీలు ఉంటే 20 మంది పురుషులు ఉంటారు. 200 మంది స్త్రీలు ఉంటే ఎదురుగా ఒక 20 మంది పిల్లలు ఉంటారు. మరి మిగిలిన పిల్లలంతా ఇంటి దగ్గర ఉన్నారా? కట్టబడి ఉంటే విప్పటానికి యేసయ్య వచ్చాడు. యెహోషువ ఏమంటారు? నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించెదము. Come to church along with your family. If you are not coming, you are binded అని అర్థం. వాక్యానికి లోబడదాం. దేవుని పరిశుద్ధాత్మ దేవుడై మాట్లాడుతున్నాడు మీతో నాతోనూ. Mother has to provoke the child. Come, we are going to the presence of the Lord. యేసయ్య విప్పింది నన్ను మాత్రమే కాదు, నిన్ను కూడా.
కట్టబడింది నేను మాత్రమే కాదు, నువ్వు కూడా. మన ఇద్దరు విప్పటానికే యేసు ప్రభు వారు వచ్చింది. కాబట్టి వెళ్దాం పదండి, మా చర్చ్కి వెళ్దాం. It is always a blessing if you come to the presence of the Lord. యేసుకు కట్టబడిన వాటిని విప్పాలి, ఎందుకంటే యేసుకు నువ్వు కావాలి. ఇక్కడ ఏమంటున్నాడో తెలుసా? ఎవరన్నా అడిగితే ఏం చెప్పమన్నాడు? యేసుకు కావాలి అని చెప్పండి. ఎవరికి కావాలంట నువ్వు? ఎవరికి కావాలి? ఎవరన్నా అడిగితే you are for God, you belong to Jesus. గుర్తుపెట్టుకోండి పిల్లలు, you belong to God, you belong to Jesus. What a wonderful word it is. నువ్వు క్రీస్తుకు సంబంధించిన వాడవు, నేను క్రీస్తు బిడ్డని. యేసుకు కావాలని చెప్పండి, నిరభ్యంతరంగా చెప్పండి. ఎవరన్నా అడగొచ్చు మిమ్మల్ని ఇప్పేటప్పుడు, ఆ ఇంటి ఓనరే అడగొచ్చు, ఓయ్ నా గాడిదలు తీసుకెళ్తున్నావు ఎక్కడికి అని. యేసుకు కావాలి ఇవి. ఎవరికి కావాలి? యేసుకు కావాలి. నువ్వు ఎవరికి కావాలి? యేసుకు కావాలి. అంటే యేసుకు కావాలి అంటే యేసుకు నువ్వు కావాలి. ఒకవేళ మనం అనుకోవచ్చు నాకు ఎవ్వరు లేరు, యేసున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? గాడిదని తీసుకురండి, ఎవరన్నా అడిగితే నాకు కావాలని చెప్పండి, ఎందుకంటే అవి నాకు కావాలి, మీరు నాకు కావాలి, మీరు నా బిడ్డలు. ఒకసారి బైబిల్ చదువుతూ ఉంటే నేను I try to grasp so much of depth in it. Bible చిన్న చిన్న బుక్ కాదండి ఇది. ఇది ధ్యానం చేసి మనసు పెట్టి చదువుతూ ఉంటే ఒక్కొక్క వర్డ్లో ఎంత ఇన్నర్ మీనింగ్స్ ఉంటాయో. యేసుకు కావాలి. తర్వాత ఏమంటాడు తెలుసా? నువ్వు యేసుకు కావాలని చెప్పు, వాళ్ళు విడిచిపెడతారు వాటిల్ని వెంటనే. The moment you accept God. ఇక్కడ ఏంటి చెప్పనా ఒక మాట, యేసుకు కావాలి అని చెప్పిన వెంటనే సాతాను విడిచిపెడుతుందండి, అంతే. దేవా నువ్వు నాకు కావాలి అన్న వెంటనే నువ్వు గట్టిగా దేవుని సన్నిధిలో పోరాడి అడుగు. కొంతమంది జీవితాలు నేను చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, వాళ్ళు ఎంత బంధకాల్లో ఉన్నారబ్బా, ఎంత ప్రార్థన చేసినా వాళ్ళల్లో మార్పు రాదు, ఎంత ప్రార్థన చేస్తామో వాళ్ళ కోసం. అసలు దేవుడు అంటే ఇంత కూడా మన సొంత వాళ్ళల్లోనే, బయట వాళ్ళ గురించి మనకు అంతగా తెలియదు కాబట్టి మన సర్కిల్లో ఉన్న వారి గురించి మనం ఓకి ప్రార్థన చేస్తాం చేస్తాం చేస్తాం, కానీ వాళ్ళు అస్సలు అంటే బాగా కట్టబడి ఉన్నారన్నమాట. ముళ్ళు బాగా టైట్గా ఉన్నాయి.
ఎంతటి ముడినైనా సరే దేవుడు కావాలి అనుకుంటే ముడి విప్పబడుతుంది. ఒకవేళ మీరు కూడా అలాంటి బంధకాల్లో కట్టబడి ఉన్నారేమో, ఈ పామ్ సండే రోజు God wants to deliver you. యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేము ఆ ద్వారాలు పెద్ద గేట్స్ అండి అవి. ఆ యెరూషలేం ద్వారాలు తెరవబడ్డాయి అంటే ఆయన రాకకి సిద్ధపడింది ఆ నగరం, ఆయన రాకకి సిద్ధపడింది ఆ వీధులు, ఆయన రాకకి సిద్ధపడింది కల్వరిగిరి కొండ. మరి నువ్వు సిద్ధపడ్డా? ఆయన రాకకి మనం సిద్ధపడి ఉన్నామా? వీధులు సిద్ధపడ్డాయి, కల్వరిగిరి సిద్ధపడుతుంది, యెరూషలేములో ఉన్న వీధుల్లో ప్రజలంతా సిద్ధపడి ఉన్నారు. మరి నువ్వు సిద్ధపడి ఉన్నావా? పామ్ సండే రోజు this is a festival for us that Jesus is coming. Jesus has come to earth to die for you, to die for you. ఒక్కొక్క ముళ్ళు ఆయన చేతిలో కొట్టిన మేకులు, ఆయనను కొట్టినటువంటి విధానం కానీ చూస్తేనంట ఈ వెనకాల ఉన్నటువంటి ఆ ఫ్లెష్ అంతా పోయి ఓన్లీ బోన్స్ కనపడుతున్నాయి సిలువేసి. ఒక కామన్ పర్సన్ ఆ డెత్ని, ఆ బాధని భరించలేరండి. ఒక కామన్ పర్సన్ భరించలేరు అది. ఆకలిని చంపుకుంటానికి 40 రోజులు అల్లాడిపోతాం. ఆకలిని చంపుకుంటానికి 40 రోజులు అల్లాడిపోతాం. కానీ 40 రోజుల ఈ ఉపవాసం, 40 రోజుల నీ యొక్క ప్రయాసం, 40 రోజుల నీ ఆకలి, 40 రోజుల నీ యొక్క మరి బాధ వేదన, 41వ రోజు you see miracles in your life. చెప్పనా? 40 రోజులు నినివే పట్టణస్థులు ఉపవాసం ఉంటే 41వ రోజున ఆ పట్టణాన్ని దేవుడు కాపాడాడు. ఎవరు చెప్పారు బైబిల్లో 40 రోజులు ఉపవాసం ఉండమని అంటారు. నాతోనే అంటారు చాలామంది. ఎవరు చెప్పలా? మరి బైబిల్లో ఉన్న వాళ్ళంతా ఎందుకున్నారు? ఎందుకున్నారు? 40 రోజులు ఉపవాసం గుడ్ ఫ్రైడే ముందు ఉండమని బైబిల్లో ఎక్కడ ఉంది? బైబిల్లో లేదు. కానీ 40 రోజులు నీ ఇష్టం వచ్చినప్పుడు ఉండిపోని, ఇది క్లాజ్గానో ఇది ఒక కారణంగానో చెప్పి ఉపవాసాలు ఎందుకు ఉండాలి మనం అనుకునేవాళ్ళు, పోనీ ఇంకో 40 రోజులు ఉండు, 41 రోజున జయం చూస్తావు. 40 రోజులు యేసుక్రీస్తు ప్రభు వారు అరణ్యంలో ఆకలి దప్పుల మధ్యలో 41 రోజున ఆయన సాతాన్ని ఎదిరించే, పో సాతానా నా యొద్ద నుండి పారిపో అన్నాడు. పారిపోయింది అది.
40 రోజులు మోషే కొండ మీద ఉండి దేవుని సన్నిధిలో ఉన్న తర్వాత 41వ రోజున ఆయన 10 ఆజ్ఞల్ని దేవుడిచ్చి మోషే స్వరూపాన్ని మొత్తం మార్చేస్తాడు దేవుడు 40 రోజుల్లో. మరి 40 రోజుల్లో నువ్వెంత మార్చబడాలి? 40 రోజులు ఇశ్రాయేలీయులు అరణ్య యాత్ర చేస్తారు. అరణ్యంలో 41వ రోజున వాళ్ళు పాలు తేనెలు ప్రవహించు దేశానికి దేవుడు నడిపిస్తాడు. 40 అనే పదానికి బైబిల్లో చాలా చాలా విలువ ఉంది. కట్టబడినటువంటి జీవితాలను విప్పటానికే దేవుడు మొదటగా కట్టబడినటువంటి వాళ్ళే నాకు కావాలన్నాడు. రెండవదిగా ఏమంటాడంటే నాకు కావాలి, యేసుకు కావాలి. మూడవదిగా ఏంటంటే వాళ్ళు విడిపించబడాలి ఆ కట్ల నుంచి. ఏ కట్టడాలతో, ఏ బంధకాలతో ఉన్నా సరే, ఏ భారంతో ఉన్నా సరే, ఎంత బరువు మోస్తున్నా సరే ఆ భారాన్ని, అందుకే ఆయన బరువైనటువంటి సిలువను ఆయన భుజం మీద మోస్తాడు. ఎందుకో తెలుసా సిలువ అంత బరువు? అదంతా పాప భారం. భారంగా మన పాపాలన్నీ ఆయన దేని మీద మోసాడంట? ఆయన భుజము మీద మోసినట్టుగా బైబిల్లో ఉంటుంది. పాప భారాన్ని ఎక్కడ మోసాడు? భుజముల మీద మోసాడు ఆయన. ఆ భుజం మీద ఏ రూపంలో మోసాడు? సిలువ రూపంలో మోసాడు. అంతేకాదు, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి, ఈ రోజున వచ్చి మహిమకరంగా ఆయన వచ్చిన దేవుణ్ణి మహింపరచుదాం, ఘనపరచుదాం.